ఇంటుండ్రు కదా, అది ఒకసారి చెప్పి మరి ఎట్లా చేస్తారు? ఒక నోట్ పెట్టో, స్పెషల్ ఆఫీసర్లు ఉన్నారు కదా, ఆ స్పెషల్ ఆఫీసర్లు ఇక
టైం మెయింటైన్ చేయండి సార్. వృధా ఇప్పుడు ఒక బిందె అవసరం ఉన్న వాళ్ళు పక్క అదే.
ఆ, అదే పోతుంది మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ పోతున్నాయి, టైమింగ్ లేదు.
టైం మెయింటైన్.
స్టోరింగ్ లేదు, సిటీలలో స్టోరింగ్ చేసుకుంటారు సార్.
వాళ్ళు ఏమంటారు అంటే ఎక్కడ పోతున్నాయి అంటారు. అసలు వీళ్ళు ఉంటే కదా, మధ్యాహ్నం అయితే రెండు గంటలు అయితే ఏ సెక్రటరీ విలేజ్ ఉంటాడు, ఎవడనే ఒత్తుకుంటాడు బటన్. స్పెషల్ ఆఫీసర్ వాళ్ళది ఏం పోయింది, మా డ్యూటీ ఉందా బాబు, మాకేం తెలుసా అని ఆయన అంటారు. ఇప్పుడు సెక్రటరీ కాదు.
అధ్యక్షులు వహిస్తున్నటువంటి గౌరవ ఎంపీపీ గారికి, అదేవిధంగా గౌరవ వైస్ ఎంపీపీ గారికి నమస్కారాలు. మరి గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం విద్యా పరంగా పదో తరగతి మంది పాస్ కావడం జరిగింది. ఈ విధంగా ఎస్ఎస్సి రిజల్ట్స్లో మంచి ఫలితాలు మనకి సాధించడం జరిగింది. తర్వాత ఈ మధ్యలో కొత్తగా మన ప్రభుత్వం ఒక పాఠశాల సౌకర్యార్థం అమ్మ
ఎట్లా సహకరిస్తారు మీకు?
చెప్పాల్సింది సార్, అంటే ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉందని సౌకర్యం లేకపోతే ఇబ్బంది అవుతుందని ఫస్ట్ అది టేకప్ చేశారు.
మీరు ఆ-
చాలా పాఠశాలలు అన్ని మండలాలు
అది చేస్తాం సార్. స్పెషల్గా నేను అడిగేది డ్రింకింగ్ వాటర్ విషయం.
డ్రింకింగ్ వాటర్ది దానికి స్పెషల్గా twenty seventy five thousand sanction water tank water tank దానికి
ఆ, ఏమొస్తుంది సార్ దానికి? tank వాటర్ లేవు కానీ చూద్దాం నేను.
అంటే బోర్లు కొత్తగా వేయడానికి లేదు సార్, దీనిలో ప్రయోజనం కొత్త బోర్లు వేసుకోవడానికి లేదు, పాత బోర్లు ఫ్రెష్ చేసుకోవడానికి.
విద్యుత్ శాఖ, ఎలక్ట్రిసిటీ.
ఇప్పుడు ఈ ఇంటరప్షన్స్ బాగా అవుతున్నాయని చెప్పేసి మనం ముప్పై ఏబీ స్విచ్, లైన్ ఏబీ స్విచ్లు పెడుతున్నాం సార్. ఎక్కడైనా ఇంటరప్షన్ వస్తే ఆల్రెడీ ముప్పైలో పన్నెండు వర్క్ అయిపోయాయి, ఇంకా పద్దెనిమిది కూడా వర్క్ ఆర్డర్ తీసుకున్నాము. లైన్ ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ సబ్ స్టేషన్ నుంచి హ్యాండ్ లిఫ్ట్ చేసి లైన్లోనే ఆ ఏబీ స్విచ్ ఓపెన్ చేసి ఫాల్ట్ త్వరగా ఐడెంటిఫై చేసే ఏర్పాటు చేస్తున్నాం సార్. వన్ సైడ్ అయినా కానీ ముందు ఒక సైడ్ రెక్టిఫై అయిపోయాక ఇంకో సైడ్ వర్క్ టేకప్ చేస్తున్నాము. అట్లనే ఇప్పుడు ప్రతి సబ్ ప్రతి నెల నాలుగు ఫీడర్లు తీస్తున్నాం. సబ్ స్టేషన్ నుంచి ఒక్కొక్క ఫీడర్ తీసుకొని ఆ ట్రీ కటింగు, లీన్ పోల్స్, ఇటు మధ్యలో ఏమైనా ఇంటర్ పోల్స్, ఈ ట్రీ కటింగ్ అనేవి చేసేస్తాము. ఇంటర్ పోల్స్ అనేవి ప్రపోజల్స్ పంపిస్తున్నాం సార్. రిలీజ్ చేసాము పోయిన నెల. ఈ నె- ఇంకా ఏడు పెండింగ్ ఉన్నాయి. ఈ నెలకి ఇంకో మూడు రిలీజ్ చేస్తాము. దయచేసి ఇప్పుడు ఉన్న దానికి ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటే పెట్టుకుంటే ఆ డీటీఎల్ మీద లోడింగ్ తగ్గుతుంది సార్. ఇంకోటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి సార్, నోట్స్ తీసుకుంటాం.
సార్, చేతత్తులో తెలుస్తలేదు.
ఏది ఫేస్ అంతా డిస్టర్బెన్స్ అవుతుంది.
కేబుల్ కేబుల్ జాయింటింగ్ కిట్ మొత్తం కాలిపోయింది ఇక్కడే. స్పెషల్ కాంట్రాక్టర్ తోటి ఇప్పుడు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
అదే మరి డిస్టర్బ్ అవుతుంది. మనం వేరే ఫీడర్కి ఇచ్చినప్పుడు మళ్ళీ మాకు లైన్లు మార్చుడు చేసుడు అదంతా మాకు తెలియకుండా ఉంటుంది.
అదే సార్, అందుకే ఈ ప్రాబ్లం ఏమైందంటే ఏ సైడ్ ఉంటుందో ప్రాబ్లం ముందు రెక్టిఫై చేస్తాం
నార్మల్ టైము లాంగ్ ఉన్నది. ఎడపల్లి నుంచి జైతాపూర్ ఫీడరు మాకు ఎడపల్లికి లాస్ట్కి వచ్చే వరకు లాంగ్ ఎక్కువ అవుతుంది. దానికి ఏదైనా డిస్టర్బ్ లేకుండా ఏదైనా సబ్ స్టేషన్కి ఏదైనా.
సార్. ఈ ఈ సబ్స్టేషన్ వాస్తవంగా చెప్పాలంటే ఈ సబ్స్టేషన్ నైన్టీన్ అయింది సార్. అప్పుడు.
ఇక్కడ ఇందాక ఇందాక మన ఎంపీపీ గారు ఒక డౌట్ వ్యక్తపరిచారు. అది డౌట్ ఏంటంటే యూట్యూబ్లలో అంత రోమన్ అవుతున్నది, కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు ఏమైనా హార్ట్ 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 అటాక్ వస్తుంది అని చెప్పేసి మేము కూడా చూసాము. అది హార్ట్ వెజల్స్లో బ్లడ్ క్లాట్ అయిపోయి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చాలా దుష్ప్రచారాలు జరిగినాయి. కాబట్టి దానికి భయపడాల్సిందేం లేదు. కోవిషీల్డ్ నేను కూడా తీసుకున్నాను. నేను నవపేట మండల నేను ఫస్ట్ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నది నేనే నేనే తీసుకొని మిగతా వాళ్ళకు ఇచ్చినాము. అయితే కోవిషీల్డ్తోని దానికి వివరణ ఇచ్చారు కంపెనీ వాళ్ళు. కోవిషీల్డ్ వ్యాక్సిన్ తయారు చేసిన కంపెనీ వాళ్ళు వివరణ ఇచ్చారు. ఒక లక్ష మంది వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళ లోపల ఏడుగురికి మాత్రమే ఈ దీని సైడ్ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. అది కూడా ఒక త్రీ మంత్స్ లోపల వాళ్ళకు అది దుష్ప్రభావం అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎట్లాంటి ప్యానిక్ అంటే ఎట్లాంటి భయాందోళనకు దిగాల్సిన అవసరం లేదు. మనం అందరం కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నాం. అప్పుడు తీసుకుంటేనే మనం ఎన్ని రోజులు మన అంటే ఈ కోవిడ్ వ్యాధి నుంచి మనము మనం జాగ్రత్త పడ్డాం. కాబట్టి మనము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అంటే దేనికి అంటే మనం కోవిషీల్డ్ తీసుకున్నాం కదా అని చెప్పేసి భయంతో ఇప్పుడు మనము ముందరికి వచ్చి అంటే భయం భయం ఎప్పుడు మన హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేసి భయపడకుండా దీన్ని వివరణ ఇచ్చారు, కంపెనీ వాళ్ళు వివరణ ఇచ్చారు. నేను అది తీసి మీకు పంపిస్తాను. అది మన గ్రూప్లో కూడా పెట్టండి. మన పిఎస్సి తరపు నుంచి ఇంకా వివరాలు మా రాజేశ్వర్ గారు చెప్తారు.
మంగళపాడు మా ఊరే.
మంగళపాడులో కనీసం ఆ ప్రాజెక్ట్ ఏం
కూడా అంతే మంది వస్తున్నారు, రెండు వందల తొంభై ఒకటి. బాలింతలు మూడు వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. మూడు వందల ఇరవై నాలుగు మంది ఫుడ్ తీసుకోవడం జరిగింది మనకి. సెవెన్ టు త్రీ ఇయర్ వాళ్ళు వచ్చేసి పదిహేను వందల డెబ్బై ఐదు మంది, త్రీ టు సిక్స్ వాళ్ళు వచ్చేసి పదహారు వందల యాభై. ఓన్ బిల్డింగ్స్ ఇరవై ఎనిమిది ఉన్నాయండి. నెక్స్ట్ రెంట్ బిల్డింగ్స్ ఫైవ్ ఉన్నాయి, రెంట్ ఫ్రీ బిల్డింగ్స్ సెవెన్ ఉన్నాయి. అంగన్వాడీ టీచర్ పోస్టులు రెండు వేకెంట్ ఉన్నాయి.
నడుస్తున్నాయి. అంటే పని పేద పేదవాళ్ళ నుండి కాదు లేదు.
మేడం మేడం మేడం, బాబాయ్ ఒక్క నిమిషం మాట్లాడు, నువ్వే మాట్లాడు. ఏమన్నారు తెలుసా?
దానికి మా అకౌంట్లో దానికి సార్ మీరు చెప్పారు కదా, నేను కూడా చెప్తాను ఆ వర్షన్.
ఈనాడా నేనేం ఇది వినండి, బాబుపై చెప్పింది వినండి.
సరే
అ- అడగండి ఎవరు తిన్నారా అది అడగండి ముందు.
వినని అనేది ఏం లేదు సార్. మేము కూడా ఇప్పుడు డైలీ మనకైతే సమ్మర్ స్టార్ట్ అయిన నుంచి మేము డైలీ విజిట్ చేస్తున్నాం, ప్రతి జీపీకి విజిట్ చేస్తున్నాము.
ఏమయ్యా
కంపల్సరీ మనము మస్టర్ ఎంత అవుతుందో అటెండెన్స్ తీసుకుంటాం సార్.
బాబన్న కట్టి మాట్లాడు,
విజిట్ చేశానంటే మస్ట్ అండ్ షుడ్గా అటెండెన్స్ తీసుకుంటాం.
కట్టి మాట్లాడు
నేను వెళ్ళి
మీరు వెళ్తున్నారు జీపీకి, ఆడ పని దగ్గర వెళ్తలేదు.
జీపీకి వెళ్ళాం సార్, వర్క్ సైడ్ వర్క్ సైడ్ సార్.
పని దగ్గర ఎందుకంటే ఇప్పుడు ఎర్రని పూర్తి పేదవాడిని పని దొరుకుతుంది.
మీరు చెప్పేది నా దృష్టికి తీసుకొచ్చి నేను చూస్తాను, కానీ అలా అయితే జరగట్లేదు సార్.
ఇక్కడ కూడా జరగట్లేదు.
మనిషి మనిషి ఏంటంటే తెలిసినోడు.
మొత్తం కాబట్టి నేను నా మాట విని, మీరు మా దృష్టికి నిన్న తీసుకొచ్చిండ్రు.
అప్పచెప్పలేదని ఇచ్చినాం.
నేను సెక్రటరీతో మాట్లాడి ఆయన సంతకం పెట్టి తీసుకొచ్చి సంతకం పెట్టి తీసుకున్నా. ఇప్పుడు మీకు ఇచ్చేస్తాను.
ఈ బ్రదర్
నిన్న మీకు నిన్న మీటింగ్ అన్ని మాట్లాడినాను
వేరే గ్రామ పంచాయతీలు అప్పచెప్పారు, ఇక్కడ ఎందుకు అప్పచెప్పలేదు మాకు?
మంగళపాడు రూపం స్కీమ్ కింద ఐదు వందల మెట్రిక్ టన్నుల గోదాం వచ్చిందన్న.
సార్. మా దృష్టికి వచ్చింది నిన్ననే సార్. ఎప్పుడో సార్ దృష్టికి నా దృష్టికి వచ్చింది సార్ మాట్లాడినా.
రైతులు ఏమంటున్నారంటే మాకు ఊర్లో ఒక గోదాం ఉంది కసిరి వద్ద, అతక రిపేర్ చేసిండు, మూడు లక్షల రూపాయలతో రిపేర్ చేసిండు. ఇప్పుడు మందులు ఏమైనా ఉంటే
గోదాం ఎవరిది? ఎంపీటీసీ ఆరా? గోదాం ఎవరిది?
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ఆ గోదాం అదే అన్న, ఇప్పుడు అదే తీసుకొని రా.
ఆ గోదాం సొంత, అది కూడా సొసైటీ.
ఇప్పుడు ఊరోళ్ళు ఏమంటారు?
మీ రోజు మాకు ఏదెందుకు?
రైతులు అంటున్నాను ఇప్పుడు ఊర్లో.
రైతులు రైతులు చెప్పిన దానికి దానికి నాకు అభిప్రాయం లేదు.
ఇప్పుడు ఎన్నిసార్లు తిరిగినా గ్రామ సభ అయింది, ఎన్నిసార్లు అయింది?
మేము అక్కడ సేల్ సెంటర్ పెట్టమంటున్నాము. మా కలెక్టర్ కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారు, దాన్ని మాకు ఇయ్యండి.
మరి రైతులు ఊరోళ్ళు ఒప్పుకుంటలేరు కదా దానికి. కలెక్టర్ బయట ఆయన అక్కడ మీ ఇష్టమని అంటారు, అందరూ ఒప్పుకోవాలి.
ఒప్పుకోకపోతే మీ ఇష్టం అది, ఒప్పుకోకపోతే మీ ఇష్టం అది. అధ్యక్ష, ఆడ కూడా సొసైటీ గోదాం ఉన్నది గ్రామ పంచాయతీ పక్కన, అది చెడిపోయింది.
అది సొసైటీ గోదాం మీదే, అది సొసైటీ గోదాం సంబంధం లేదు.
అవును,
కానీ ఇది ఊరు పనుల కట్టిన విలేజ్ లా ఆ రోజు గ్రామ సభ పెట్టి స్పెషల్ ఆఫీసర్ గారు రండి,
అవును,
మరి కదా
గ్రామ సభ పెట్టిర్రు. ఆర్డర్ క్యాన్సిల్ చేయాలా, అది ఏదైనా ఉంటే లక్ష రూపాయలు యాభై వేలు గ్రామ పంచాయతీ ఇన్కమ్ అవుతుంది. విలేజ్ అంతా కూర్చొని సెక్రటరీని ఎంపీటీసీని అందరినీ అందరినీ పిలుచుకొని
మేము కాదంటలేము అధ్యక్ష, చేపియను కదా, మేము అద్దంటున్నామా?
గ్రామ సభ అయింది, గ్రామ సభ
కూర్చున్నారు.
ఇప్పుడు కలెక్టర్ ఆల్రెడీ మీరు ఓకే చేస్తారా లేదా?
అయింది, మాట్లాడింది.
ఇప్పుడు అదే విషయంలో ఊరోళ్ళు కూడా అందరూ వచ్చారు వచ్చారు.
రాని ఇట్లా పదిసార్లు వచ్చిరే విన్నా.
ఇప్పుడు దానికి ఇప్పుడు
ఇప్పుడు ఊరోళ్ళకి ఏమన్నా పాత గోదాము సొసైటీ దాన్ని విలేజ్ వాడుకున్నారు, మేము సొసైటీకి అప్పచెప్తామని రాసిమంటే విలేజ్ గోదాంని సొసైటీకి ఇస్తున్నామని రాసిస్తారు. ఎంతవరకు కరెక్ట్ అది చెప్పు నువ్వు? అది సొసైటీ గోదాంని నేను ఏమని ఏమని
సొసైటీ సొసైటీ గోదాం ఏదైతుందో గ్రామ పంచాయతీ కాదు, గ్రామ
ఆ చేసుకుంటాం, అట్లా కూడా చేసుకుంటాం అధ్యక్ష, ఆ తీరే చేసుకుంటాం. ఆ మరి తీసుకుంటాం ఆ రోజు కూడా.
ఇగో ఇది మీటింగ్ మీరు కూర్చొని మాట్లాడి.
ఎంపీపీ గారు, గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఎంపీటీసీలు, గౌరవ సొసైటీ చైర్మన్లు, అలాగే గౌరవ స్పెషల్ ఆఫీసర్సు, అధికారులు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇది సర్వసభ్య సమావేశం. ఇది సాధారణంగా చివరిది, ఇంకా అవసరమైతే ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ
చివరి అధ్యక్ష స్పెషల్ మీటింగ్.
అధికారి కూడా వచ్చి సకాలంలో ఈ సమావేశంలో పాల్గొని సుదీర్ఘంగా చర్చించి ప్రజలకు మెరుగైన సౌకర్యాల గురించి, మండల డెవలప్మెంట్ గురించి ఎన్నో విషయాలు చర్చించడం జరిగింది. దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఎంపీటీసీ సభ్యులు, సొసైటీ చైర్మన్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మండల అభివృద్ధి కోసం తోడ్పడినటువంటి అధికారులు, అలాగే అనధికారులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని విషయాలు చర్చించడం జరిగింది. దాంట్లో విద్యాశాఖ సంబంధించిన విషయంలో దాదాపు నైంటీ ప్లస్లో ఉత్తీర్ణ శాతం తీసుకురావడం విద్యాశాఖ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి కూడా, గ్రామీణ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. అంతేకాదు ఆర్డబ్ల్యూఎస్ కానీ లీ ప్రతి మిషన్ భగీరథ ప్రతి గ్రామానికి కూడా ఒకటి రెండు చోట్ల తప్పితే మినహాయిస్తే అన్ని గ్రామాలకు కూడా నీళ్ళు అందడం జరుగుతూ ఉన్నది. అలాగే ఐకేపీ, శిశు సంక్షేమ శాఖ పిల్లలకు కానీ, బాలింతలకు కానీ, లేకపోతే ఇండి ఇండివిజువల్ లోన్స్ కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్ళు సక్రమంగా పనిచేసి అన్ని లబ్ధి ఆ గ్రామాలలో లబ్ధి చేకూరే విధంగా పనిచేయడం అభినందనీయం. ప్రతి డిపార్ట్మెంట్ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.